సో ఈ ఎంటైర్ ఆపరేషన్ని మన డిసిపి సిసిఎస్ నరసింహ గారు పర్సనల్ గా మానిటర్ చేశారు సిపి గారు ఆదేశం మేరకు అలాగే ఎంటైర్ సిసిఎస్ టీం ఎంటైర్ ఆపరేషన్స్ క్యారీ అవుట్ చేయింది ఇంక్లూడింగ్ ట్రాకింగ్ అండ్ ఈవెన్ అప్రహెండింగ్ బ్రేవ్లీ ఇతను ఇంకా మన ఏరియాలో వన్ ఆర్ టూ టార్గెట్స్ ని పెట్టుకొని రీకి చేసి రెడీగా ఉన్నాయి అవన్నీ కూడా మనకు దొరికినాయి అవన్నీ ఆ నేరం జరిగే ముందు కూడా పట్టుకొని అలాంటి నేరం కూడా తప్పించడం జరిగింది సో ఎంటైర్ టీం దట్ ఈస్ డీసీపీ క్రైమ్స్ సైబరాబాద్ కే నరసింహ గారు అండ్ శశాంక్ రెడ్డి ఏసీపీ క్రైమ్స్ శ్రీకాంత్ ఏసీపీ మాదాపూర్ అబీబుల్లా ఇన్స్పెక్టర్ గచ్చిబౌలి పిఎస్ సంజీవ్ ఇన్స్పెక్టర్ సిసిఎస్ ఏ ప్రశాంత్ ఇన్స్పెక్టర్ సిసిఎస్ రాజేంద్ర నగర్ పి రాజేష్ డిఐ గచ్చిబౌలి అండ్ జి రమేష్ నాయుడు డిఏఎఫ్ చవెల్ల అండ్ స్టాఫ్ ఆఫ్ సిసిఎస్ మాదాపూర్ రాజేంద్ర నగర్ అండ్ క్రైమ్ స్టాఫ్ ఆఫ్ గచ్చిబౌలి పిఎస్ అందరూ కూడా ఈ ఒక ఆపరేషన్స్ లో పాల్గొన్నారు అందరినీ కూడా సిపి సార్ అభినందించారు థ్యాంక్ యూ వెరీ మచ్